Tollywood star hero power star Pawan Kalyan గారు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు చేపట్టిన విషయం తెలిసిందే. అయితే ఈసారి ఎన్నికల్లో Pawan Kalyan గారు Pitapuram నియోజకవర్గం నుంచి పోటీకి దిగిన విషయం తెలిసిందే. అక్కడి ప్రజలు పవన్ను భారీ మెజారిటీతో గెలిపించారు. అయితే ఇప్పుడు పవన్ Pitapuram లో సెటిల్ అవ్వడానికి ప్రయత్నాలు ప్రారంభించిన విషయం విదితమే. జనసేన అధినేత Pawan Kalyan గారు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan గారు Pitapuram లో ఇల్లు కట్టుకునేందుకు సన్నాహాలు చేస్తున్నారట. బుధవారం స్థలం కొని రిజిస్ట్రేషన్ కూడా చేయించుకున్న విషయం విదితమే. ఆ న్యూస్ వైరల్ అయిన విషయం తెలిసిందే. మరోవైపు Pitapuram మండలంలోని భోగాపురం ఇల్లింద్రాండ్ర రెవెన్యూ పరిధిలో 1.44 ఎకరాలు, 2.08 ఎకరాలు 2 బిట్లు తీసుకున్నారు. బుధవారం మధ్యాహ్నం 1.30 నుంచి 2 గంటల మధ్యలో Pawan Kalyan గారి పేరును రిజిస్ట్రేషన్ పూర్తయిన విషయం తెలిసిందే. ఇందులో 2 ఎకరాల స్థలంలో క్యాంప్ ఆఫీసు, మిగిలిన స్థలంలో ఇల్లు కట్టుకుని Pitapuram వాస్తవుడిగా ఉంటానని బహిరంగ సభలో ప్రజలకు చెప్పిన విషయం విదితమే. ఆ వ్యాఖ్యలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈ ప్రాంతంలో ఎకరం మార్కెట్ విలువ 15 నుంచి 16 లక్షల మేర ఉంది. మరో 10 ఎకరాల తోటలు జనసేన నాయకులు కొనేందుకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం Pitapuram నియోజకవర్గానికి మెగా సభ్యులు, మెగా హీరోలు ఏదో ఒకటి చేయాలని చూస్తున్నారట. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పిఠాపురంకి మెగాస్టార్ చిరంజీవి గారు వెళ్తున్నారట. అక్కడ ఏదో ఒక సామాజిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టున్నారట మెగాస్టార్ చిరంజీవి గారు. ఇప్పటికే దీనిపై పవర్ స్టార్ Pawan Kalyan గారితో మాట్లాడారట మెగాస్టార్ చిరంజీవి గారు. ప్రస్తుతం ఈ న్యూస్ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో.